ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజుల దోపిడీ అరికట్టాలి Raviraj Rathod. National Banjara Mission India Medchal Malkajgiri జిల్లా అధ్యక్షులు రవిరాజ్ రాథోడ్. జిల్లాలోని ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల ఫీజుల దోపిడీని అరికట్టాలని నేషనల్ బంజారా మిషన్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు శ్రీకృష్ణ నాయక్ గారి ఆదేశాల మేరకు జిల్లా విద్యాశాఖ అధికారి విజయ్ కుమారి గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా NBMI జిల్లా అధ్యక్షులు రవిరాజ్ రాథోడ్ మాట్లాడుతూ మేడ్చల్ జిల్లాలోని ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు విద్యార్థుల తల్లిదండ్రులను మానసికంగా వేధిస్తూ నిబంధనలకు విరుద్ధంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వ నియమాలకు విరుద్ధంగా నడుస్తున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా ఒక విద్యా సంస్థ పేరు మీద అనేక విద్యా సంస్థలు నడిపిస్తున్నారని వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని, అనేక విద్యా సంస్థలలో పిల్లలకు ఆడుకోవడానికి క్రీడా స్థలం లేని విద్యా సంస్థల గుర్తింపును రద్దు చేయాలని కోరారు. రాష్ట్రంలో ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు విద్యార్థుల తల్లిదండ్రులను వేధిస్తూ ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అలాంటి వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. అనంతరం DO కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు telangana రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులు శ్రీ మురళీ నాయక్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు రవిరాజ్ రాథోడు, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు అజ్మీరా శ్రీనివాస్ గారు, మల్కాజ్గిరి జిల్లా జనరల్ సెక్రటరీ చందు నాయక్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజుల దోపిడీని అరికట్టాలి రవిరాజ్ రాథోడ్.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.